Devara సినిమాని చూసి బయటకు వస్తున్నారు Lakshmi Pranathi. Lakshmi Pranathi special preview show ద్వారా devara సినిమాని చూసి బయటకు వస్తున్న వీడియో తాజాగా సోషల్ మీడియాలో ఎంతో సెన్సేషన్ గా మారుతోంది. Devara సినిమా అయితే అదరగొట్టేసింది. ప్రస్తుతం వాటిని చూసి చాలానే అద్భుతంగా ఉందంటూ చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషన్ గా మారుతోంది. Devara సినిమాని చూసి ఎంతో అద్భుతం అంటూ మాటలు అయితే మాట్లాడుతున్నారు. దేవరని మళ్ళీ మళ్ళీ నాకు చూడాలనిపిస్తోందంటూ మరి ఎంతో చక్కగా Devara గురించి పాజిటివ్ అప్డేట్స్ అయితే ఇచ్చినట్టుగా తెలుస్తోంది. సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో వైరల్ అవుతోంది. Devara సినిమాలో భారీగా అయితే విజువల్స్తో ఎంతో చక్కగా ఉందని అందరూ చెప్తున్న నేపథ్యంలో ఈ సినిమా భారీ బ్లాక్ బస్టర్ అవుతుందని అయితే సమాచారం. కాబట్టి Devara కోసం అభిమానులు ఏ రేంజ్లో అయితే చూస్తున్నారో తెలిసిందే. అందుకే ప్రేక్షకులు కూడా దీనికి సంబంధించిన విషయం తెలుసుకుని ఎంతగానో సెన్సేషనల్గా అయితే చెప్తున్నారు. కాబట్టి లక్ష్మీ ప్రణతి తన కుటుంబ సభ్యులతో పాటు వెళ్లి Devara సినిమాని ఎంతో చక్కగా చూశారట. సో ఎన్టీఆర్ అలాగే ఇంకా మన లక్ష్మీ ప్రణతి భార్గవ్ అభయ్తో కలిసి కుటుంబ సమేతంగా దేవరని చూసి పండగ చేసుకున్నట్టుగా సమాచారం. ఆ తర్వాత ఎంతో ఆనందం వ్యక్తం చేస్తూ మీడియా ముందు కనపడ్డారు. సో ఎప్పుడు కనపడ్డమే కానీ వినపడ్డం అంటూ ఉండదు ప్రణతి. ఎందుకంటే ఎన్టీఆర్తో పాటు ఉండడం తప్ప ఇంకెప్పుడు పర్సనల్గా అయితే మనకు కనిపించదు. సో ప్రస్తుతం తన భర్తకి సంబంధించి సినిమాని చూసి చాలా చక్కగా ఉన్నట్టుగా తన ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకున్నట్టుగా సమాచారం. ఏది ఏమైనా jr ntr cinema ఈరోజు పాన్ ఇండియా లెవెల్లో మంచి హిట్ సాధించడంతో కుటుంబ సభ్యులంతా సంతోషంగా ఉన్నట్టుగా తెలుస్తోంది.